ఇక్కడ ఏ బ్లాక్ లో బీటు ఎక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఓ ఒక్క నిమిషం ఉండమ్మా సార్ మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి సార్ ప్రశ్న అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ చేశా ఏ అత్తలా అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే నే నేను థియేటర్లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్ళాడే ఎవరతనో సరే ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరతనో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకెందుకు హ్యాపెనింగ్ హియర్ బండేక్కు స్టేషన్లో చెప్తా ఇవన్నీ సార్ నేను ఎందుకు బండే ఖాళీ మీరు రాంగ్ అడ్రస్కి వచ్చేసారు చూసుకోండి మేం రాంగ్ హ్ ఈ నెంబర్ ని అవును సైలెంట్ గా బండికొ అనుసరేగా గొడవ చేసాం అనుకో చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి Facebook లో WhatsApp లో పెడతారు పర్లేదా ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు మాట్లాడొచ్చు బండి సర్దమా బండికిం చేస యస్ సర్ రామరా రామరా రా దొరికిందని స్టేషన్ కి వస్తున్నాం సరే ఆ ఫోన్ తీసుకోండి ఆఫీస్ వర్మ బాయ్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవ అయింది గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నాకు కోపం వచ్చి రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను జాబా ఏం జాబ్ ఎక్కడ అప్లై చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే ఆ లోపేది అంత జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తుంటే నేనేం చేయలేనమ్మా లోపల చెల్లమ్మా సరే అమ్మా పరా సార్ సర్ ఉన్నారా ఉన్నా సార్ ఆ ఫైల్ పడ్రా థ్యాంక్ యమ్మా సార్ రచన అంటే ఈఎంఐ అక్కడే అపార్ట్మెంట్ దగ్గర మ్యాచ్ హ్యాపింగ్ నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు సార్ మధ్యాహ్నం ఫ్లాట్స్కి వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు మీ హస్బెండ్ కి ఏమైనా అఫేర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికి ఎవరి ఎవరీ ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది చూడండి అమ్మా ఇప్పుడు మీరు వెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏడు నింటి దగ్గర డ్రాప్ చేసి రండి రాబా ఏమో లాభాలు పదా రామా కంట్రోల్ సార్ కాదు పెట్టుకోవచ్చు ప్రభా సార్ ఎవరు సుందర్ కేసుకి సంబంధించిన అమ్మాయి ఓ సార్ ఏం చేస్తున్నావు కేస్ ఫెసిలిటీ చేస్తాను సార్ తర్వాత చూడొచ్చు రా అదే సార్ సార్ ఏదో మిస్ జరిగింది సార్ అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు ఏ సుందర్ సార్ హరీష్ రెడ్డి ఈ పేరు ఫోన్ నెంబర్ నేవేనా అవును సార్ మధ్యాహ్నం లెవెన్ థర్టీకి వాళ్ళ ఇంటికి వెళ్ళాము సార్ ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు చేయాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి మాకేం తెలియదు అనుకున్నావా ఆ ఫోటో చూడు ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి హీ వాజ్ ఫౌండ్ లైక్ దిస్ ఇప్పుడు చెప్పు ఎందుకు చంపేవతండి సార్ నేను చంపలేదు సార్ అతని ఇంటికి వెళ్ళాను డోర్ బెల్ కొట్టాను రెస్పాన్స్ లేదు తిరిగి వచ్చేసాను సార్ అంతే సార్ అంటే నువ్వు అతన్ని చంపలేదు అంటావు అంతేనా నేను ఎందుకు చంపుతాను సార్ అదే నేను అడుగుతున్నాను ఎందుకు చంపావని సార్ సార్ నేనేం చేయలేదు సార్ సార్ మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్ ఎందుకు వెళ్ళావు సార్ నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్ గా పనిచేస్తున్నాను అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్ ఏంట స్టోరీ దానికి ఏంటి సంబంధం అది చెప్పు సార్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్ ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడి ఉంటున్నాయి వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్ లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్ దానికి సుందరికి ఏంటి సంబంధం ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్ అంతే సార్ సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు అంతేనా ఎస్ సార్ సుందర డివైడర్ బ్లాక్ మూవ్ చేసినట్టు నీకెలా తెలుసు ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలతను కూర్చుంటాడు ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకుంటున్నారు వాళ్ళ బండి నెంబర్ నోచేసి నాకు ఇస్తాడు సార్ సుందర్ నమ్మ కూడా అతనే ఇచ్చాడు సార్ నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాల్లో ఎరుకుంటావు దిస్ ఇస్ నాట్ సిల్లీ సార్ సిల్లి కాకపోతే ఏంటి నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకుందాం అందుకే అతను చంపేశావు అంతేనా సార్ అతను ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి సార్ నడి రోడ్లు బండ ఆపేసి ఎవరి గురించి పఠించుకోకుండా అలా డివైడర్ పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది సార్ సివిక్ సెన్స్ ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా వీళ్ళందరూ మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్ హలో సార్ ఆ కేసే ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి మార్నింగ్ దాకా టైం ఇవ్వండి ఏదో ఒకటి చేస్తాం కాశీ బండి కుమార్ తీసిరాయక్ ఇప్పటికే లేట్ అయింది నైట్ ఫుల్గా వర్షం వచ్చేలా ఉంది ముందా అమ్మాయిని రిమాండ్ హోమ్ పంపించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం రిమాండ్ హోమ్ సార్ ఇంటికి పంపించేద్దాం వేరే ఏదైనా కేస్ అయితే అలా చేయొచ్చు నాయకు బట్ చనిపోయిన సుందర్ కార్పొరేటర్ సీ ఆఫీస్ వర్కర్ కార్పొరేటర్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు అందుకే అందరూ మన్నెత్తనికి తొక్కేస్తున్నారు ప్రభాకర్ సార్ పని చేయండి మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లూస్ టీమ్ నుంచి తెప్పించారు అలాగే వాడి కాల్ డేటా అంతా తీయండి అలాగే సార్ అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి బైలీవిడ్ సార్ ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి సార్ తీసుకు డోమరిసార్ బయలుదేరు సార్ టైం ఎందుకింది సార్ ఫోన్ చేస్తున్నావు సార్ బయలుదేరని చెప్తున్నాను కదా ఇంతలో ఏం మునిగిపోయిందని ఏ సంబంధం లేదు సార్ నేను చెప్పేది నిజం సార్ ఓకే వచ్చేస్తారు నాయకు ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమో అనుకుంటున్నావు ఆ అమ్మాయి చెప్పేదానికి నిజమే అనిపిస్తుంది సార్ ఆ అమ్మాయి సుందర్నికి వెళ్ళడం అదే టైం సంతోషానికి పోవడం ఇట్ ఆఫ్ లుక్స్ ఐ ఎక్కువ ఫర్ మీ కోన్సిడెంట్స్ కాదు ఎవరికి తెలుసు ఏమైనా వెళ్ళకూడదు డైరెక్ట్ గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ సరే రిమైండ్ హోమ్ మార్నింగ్ వస్తా రిమాండ్ హోమ్ కాల్ చేసి పేపర్ ఒక రెడీ చేయమని చెప్పండి

ద నైట్ వి అతని నేను రీజన్ అయితే నా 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 ఒరిజినల్ ఒరిజినల్ ఫోన్ అడ్రస్ ఆ ఎందుకు రాస్తాను సర్ అండర్ సర్కమ్స్టాన్సెస్ ఆర్ సస్పెక్ట్ కోఆపరేట్ చేస్తే మంచిది మిస్అండర్స్టాండింగ్ దగ్గర సుందర్ ఒక్కడినే కాదు ఇంకో పది మంది అడ్రస్ ఇవే ఆ పది మంది అడ్రస్ చూడండి ఇవన్నీ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్న అతను ఇచ్చినవే సార్ వీళ్ళందరూ ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్నారు వీళ్ళలో సుందర్ ఒక్కడు సార్ హీస్ జస్ట్ వన్ ఆఫ్ దెమ్ అంతే వే లెట్స్ బ్యాక్ ఆఫ్ ఫర్ ఎ సెకండ్ ఇందాక ఫ్లైఓవర్ మీద ఉన్నాడని చెప్పారు కదా తను ఎవరు తను తన ఎందుకు మీకు నెంబర్స్ ఇవ్వాలి నేను చూసినప్పుడులా అతను అక్కడే ఉంటాడు ఆ యూ టర్న్ తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను హండ్రెడ్ రూపీస్ ఇస్తానని చెప్పాను అంతే సార్ సో ఈ పది మంది నంబర్లు మీకు అతను ఇచ్చాడా ఎస్ సార్ వీళ్ళందరినీ ఇంటర్వ్యూ చేశారా నో సార్ సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్ లో ఉన్న ఫస్ట్ తన ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు ఐ మీన్ వాయిస్ ఉందా వాట్స్ ది రీజన్ అది హ్మ్ చెప్పండి అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊర్ నుంచి వచ్చింది టైం లేక ఫాలో చేయడం కుదరలేదు అందుకే ఆ ఫ్లైఓవర్ మీద వెళ్తే మీరు అతను చూపించగలరా ఆఫ్ కోర్స్ ఐ కెన్ టేక్ యూ ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు ఓకే వెయిట్ చేయండి ఈ అడ్రస్ ఏరియా పోలీస్ స్టేషన్ చేసి ఈ వెహికల్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ అనుకోండి చక్రీ సార్ సుందర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి మార్చి ఫోన్ చేసి అప్డేట్ తీసుకోండి ఇట్ క్విక్ ఓకే సార్ ఓకే ప్రభా సార్ రచన తీసుకొని మన ఆర్కేపురం ఫ్లైర్ మీదకి వెళ్ళండి అక్కడ తను ఒక ముస్తాతను చూపిస్తుంది సార్ వర్షం బాగా పడుతుంది సార్ చెప్పినట్టు తను రిమాండ్ హోమ్లో వదిలేద్దాం ప్రభా రిమాండ్ హోమ్ గురించి తెలుసు కదా అసలే పాప అమ్మాయి హెల్ప్ టైం అవుతుంది త్వరగా ఓకే సార్ నారాయణ బండి తీవని చెప్పు పదండి